హలో అందరికీ, మనం ఎప్పుడూ పచ్చిమిర్చితో చల్లమిర్చి చేసుకుని తింటూ ఉంటాం కదా, అలాగే ఎండుమిర్చితో కూడా నేనైతే మీకు ఒక రెసిపీ చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఎండుమిర్చిని అయితే మంచిగా తొడుములు తీసేసుకుని పైన కొంచెం గిల్లుకుని కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసి ఈ మిర్చిని దాంట్లో ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుని అదే వాటర్తో ఇట్లా స్టవ్ పై పెట్టేసి వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇలా ఉడకబెట్టుకోవటం వల్ల ఏంటంటే మిర్చి ఘాట్ అనేది తగ్గుతుంది, ఇంకా ఆ సాల్ట్ అనేది మిర్చికి బాగా పడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ కొంచెం ఆయిల్ అయితే హీట్ చేసుకుని దాంట్లో ఈ మిర్చి అయితే వేసేసుకుని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ మిర్చి అయితే మంచిగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయినప్పుడు ఇంకా వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఆవాలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకుని పోపు పెట్టేసుకోవడమే. ఇది తెలగపిండి పప్పు, గోంగూర పప్పు, ఇట్లా ఆకుకూర పప్పుల్లోకి చాలా బాగుంటుందన్నమాట. ఇంకా పెరుగన్నం, మజ్జిగలో కూడా ఈ మిర్చిని నంచుకోవచ్చు, ఎందుకంటే సాల్ట్తో ఉంటుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి.